హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి ఫ్యాన్సీ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్ వచ్చేసరికి టస్సర్ అంటారు. ఒక్కోటి ఒక్కో స్టైల్ అండి. డోలాలో కాస్ట్లీ అనొచ్చు, ఏవైనా అనొచ్చండి. ఇది వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. అయితే ఒక్కొక్కటి శారీ ఒక్కొక్క స్టైల్ వస్తుందండి. ఇవి మిక్స్డ్ కలెక్షను, డ్యామేజీ అట్లా కాదు. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్క డిజైను, అన్నీ ఒకలా ఉండవండి. ఇది సెట్ వైజ్ కాదు. దీన్ని చూసారా, ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఏ శారీ అయినా కూడా సాఫ్ట్గానే ఉంటుందండి, గుచ్చుకోవడం అలా ఉండదు ఇప్పుడు చూపించే శారీస్లో. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం వీడియో మొత్తం చూడండి అండి, మీకు మంచి మంచి శారీస్ దొరుకుతాయి. ఈ శారీస్ వచ్చేసరికి ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజు లాగా చీరలాగా పైకి లాగా. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా ఎంత బాగుందో తెలుసా. ఇదిగోండి బుట్టీస్ వస్తాయి, చిన్న బుట్టీస్. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు. అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకు అంటే శారీ పలచగా ఉండదు కదా, అందువల్ల చాలా బాగుంటుంది. బాగుంది శారీ, గుచ్చుకోదు, మనం కట్టినా కూడా నీట్గా ఉంటుంది. అది కూడా డిజిటల్ డిజైను, చాలా బాగుందండి శారీ. అంటే డోలాలోనే కాస్ట్లీ అనమాట ఇది. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషను, శారీ బార్డర్ కానీ నిజంగా చాలా బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అంటే ఇందులో ఒక్కోటి ఒక్కో ప్రైస్ ఉందండి. ఇది వచ్చేసరికి 650. ఈ శారీ చూసారా, డోలాలోనే మనకి కంచి బార్డర్ ఇచ్చాడు. శారీలో మంచి ఉల్లిపాయ రంగు, ఇది వచ్చేసరికి మంచి గచ్చకాయ కలరు. శారీ నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి ఈ దీంట్లో ఈ జరీ పోగు వచ్చిందండి. చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎంత నీట్గా ఉందో కదా, కడితే కూడా అంతే బాగుంటుంది శారీ. చాలా బాగుంది శారీ అయితే, నిజంగా చాలా చాలా బాగుందండి. క్వాలిటీ బాగుంది, ప్లస్ శారీ బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. కట్టినా కూడా నీట్గా అలాగే ఉండిపోయిద్ది శారీ. దీంట్లో ఒక్కోటి ఒక్కొక్క ఐటెం వచ్చిందండి. ఇవి చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదైనా మనం ఫ్రీ షిప్పింగే పెడుతున్నామండి. షిప్పింగ్ మనం తీసేస్తే మనం ఎంత పెట్టామనేది మాత్రం ఆలోచించుకోండి. శారీ అయితే చాలా బాగుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క అలాగ వచ్చిందండి. టస్సర్ అండి ఇది. ఇది ఇది వచ్చే ఇదండి. ఇలా టస్సర్లో కూడా మనకి క్వాలిటీ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది, క్లాసీగా ఉంది శారీ.
ఎలా ఉంటుంది అంటే జాబ్ చేసే వాళ్ళకి అంటే ఒక్కొక్కరు అనుకుంటారు కదా, కొంచెం పలచగా ఉంటే బాగోదేమో అని అలా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. గుచ్చుకోవడం కానీ మళ్ళీ కట్టుకోలేనంత మందం కానీ అస్సలు లేదండి, చాలా బాగుంది. అది కాక డిజిటల్ డిజైన్ అండి. ఇప్పుడు ట్రెండ్ ఏంటి అంటే డిజిటల్ డిజైన్స్ అండి. ప్రజెంట్ డిజిటల్ డిజైన్స్ బాగా ఉందండి రన్నింగ్. శారీ అయితే చాలా బాగుందండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అంటే శారీ ఓపెన్ చేస్తే దీని అందమే వేరండి, ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ, నిజంగా బాగుందండి. ఇది టస్సర్ అండి. అంటే ఈ టస్సర్లో కూడా ఇలా వస్తుందండి, ఒక రకమైన గీతలాగా ఇస్తాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదండి శారీ అయితే ఇలా వచ్చింది చూడండి. శారీ అయితే ఇలా వచ్చింది, బాగుందండి శారీ. పై బోర్డర్ కూడా బాగా మంచి కడి ఏంటి చిన్న కడి బోర్డర్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా సన్నగా ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ ఒక్కోటి ఒక్కోలాగా ఉన్నాయండి. ఏవైనా ఈ పండగ 4 రోజులే కదండి, బాగా డిమాండ్ ఉంటుంది శారీస్కి. శారీస్ అయితే మంచి మంచి శారీస్ తెచ్చానండి, చూడండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుందండి. శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అలా డిజిటల్ డిజైను చాలా బాగుంది. టస్సరా ఇలా గీత ఇచ్చాడు, బాగుంది. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. డిజైన్ అంతా కూడా మీకు నేను ఓపెన్ చేస్తున్నందువల్ల మీకు క్లారిటీగా అర్థమైద్ది కదండి, అందుకే కేవలం అందుకే నేను శారీ ఓపెన్ చేస్తానండి. మాకు ఓపెన్ చేశాక మళ్ళీ మడతేసుకోవాలి, మళ్ళీ కవర్లు పెట్టాలి. చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంది కదా. కలర్ వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ అండి. మనకి యాష్ కలర్ లాగా కనబడుతుంది కదా, కాదండి. ఇది దగ్గరకు చూడండి, బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇది కలర్ కడితే బాగుంటుందండి. కొంచెం రంగు ఉండే వాళ్ళకైతే ఇంకా అదిరిపోయిద్దండి. ఇది గోల్డెన్ బోర్డర్ లాగా ఇచ్చాడు కలరు. శారీ అంతా కూడా మనకి డిజిటల్ డిజైన్ ఇచ్చే వల్ల నిజంగా చాలా బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి.
ఎంత బాగుందో కదా శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి ఈ శారీ. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇదొక కలర్ అండి. చాలా స్మూత్గా ఉందండి. క్లాత్ కూడా మెత్తగానే ఉంది. గుచ్చుకుంటుందేమో అన్న అస్సలు భయం లేదండి. డోలా ఫ్యాబ్రిక్లో కూడా కొంచెం కాస్ట్లీదండి. అంటే డోలాలో డోలా అని చెప్తే డోలా డోలా అంటే అదొక గోలలాగా అయిపోయింది. డోలా కాదండి ఇది. డోలాలో కూడా ఫ్యాన్సీ పట్టు స్టైల్ అనుకోండి. శారీ అయితే నిజంగా బాగుంది. ఎందుకు మైన్ అవుతావు, గోలలాగే ఉంటుంది డోలా. చాలా బాగుందండి శారీ అయితే. చాలా డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, కడితే కూడా అంతే బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ అండి. చిన్న వాళ్ళు కూడా కాటన్ చీర కడుతున్నారు చూసారు, అట్టాగే ఇది ఏ పెద్దవాళ్ళు కూడా కట్టచ్చు, అంత బాగుంది ఈ శారీ. ఇదండి పళ్ళు. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూసారా, అదిరిపోతుంది కదా, పోలే అదిరిపోలే అన్నట్టుంది నిజంగా. కలర్ కాంబినేషన్ అంతా ఎక్సలెంట్. ఇది పళ్ళు పట్టుకో. ఇది వచ్చేసరికి జరీ కాదండి, పట్టు అండి. మళ్ళా చెప్తున్నాను, ఇది జరీ కాదు పట్టు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మొత్తం డిజిటల్ డిజైన్ అండి. ఇలా వచ్చింది, పళ్ళు వచ్చింది చక్కగా. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా స్మూత్గా ఉంది శారీ. మీకు నేను శారీ ఓపెన్ చేస్తేనే మీకు అర్థమైపోద్దండి శారీ ఎలా ఉంది అన్నది. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా చాలా బాగుందండి. ఇదండి బ్లౌజు. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం లేదు, నేనేమి అనలా.
600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం?
600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ ఉందండి. ఇదిగోండి, ఇది చూసారా? ఇది వచ్చేసరికి మనకి కాటన్ శారీలో ఎలా అయితే వీవింగ్ ఇస్తాడో సెల్ఫ్ వీవింగ్, అలాగే క్లాత్ ఇచ్చాడండి. నేను దగ్గరే పట్టుకొని చూపిస్తున్నా చూడండి. ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. గ్యాప్ బార్డర్లో కూడా మనకి ఇలా వర్క్, ఇలా మనకి ఒక రకమైన కలంకారీ ప్రింట్ లాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. పట్టుకో. ఆనియన్ కలర్ అండి. మొత్తం కూడా నేను తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఈసారి డిజిటల్ డిజైన్స్ తెచ్చానండి. శారీ అయితే నేను తేవడం ఏందండి, ఇప్పుడు ప్రజెంట్ అదే కదా రన్నింగు. శారీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. మీకు సెల్ఫ్ డిజైన్ క్లారిటీగా చూడండి, మీకు అర్థమైద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి ఎక్సలెంట్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేయండి. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు. పళ్ళు బాగుంది కదా, శారీ కూడా అంతే బాగుందండి. మీకు అర్థమవుతుందా? శారీలోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో కదా. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది లెలిన్ లాగా ఇచ్చాడు కానీ లెలిన్ కాదండి, ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్. అయితే అయిపోయినాయా? వస్తున్నా కొంచెం, అదే జిగ్జాగ్ వేసేస్తావా పో. ఇది వచ్చేసరికి లెలిన్ కాటన్ లాగా ఉంది కదా, లెలిన్ కాటన్ కాదండి, ఇది ఒక ఫ్యాబ్రిక్, చాలా బాగుంది క్వాలిటీ అయితే. గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి. చూడడానికన్నా కూడా ఇది కడితే చాలా బాగుంటుందండి శారీ. అంటే ఏ ఏ సీజన్లో అయినా కట్టొచ్చండి ఈ శారీస్ మాత్రం, నిజంగా చాలా బాగున్నాయి. రేపు పండగ వస్తుంది కదండి, కొంచెం గ్రాండ్గా కావాలన్నా సింపుల్గా ఉంటుంది, కొంచెం అంచొచ్చి బాగుండాలి అనుకుంటే ఇలాంటి శారీస్ తీసుకోనండి, చాలా బాగుంది. పళ్ళు అండి, చాలా బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా అద్దరిపోతుందండి, నిజంగా చాలా చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తేనే దీని అందం తెలుస్తుందండి, ఓపెన్ చేయకపోతే అసలు తెలియదండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మమ్మీ ఏం చేస్తుంది? టీయా?
క్లీన్ చేస్తుంది.
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడండి. శారీ కదా ఎంత బాగుందో శారీ చూడండి, ఎంత బాగుందో కదా, నిజంగా చాలా చాలా బాగుంది. మనకు వచ్చేసరికి ఇలా ఇది వచ్చేసరికి బార్డర్ ఇచ్చాడు, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి. అసలు బార్డర్ హైలైట్ అండి దీనికి, ఎంత అందంగా ఉందో, కాస్ట్లీ శారీకి వచ్చినంత బాగుందండి బార్డరు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పళ్ళు చీర అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. ఇక్కడ మనకి ఒక్కసారి ఐరన్ చేస్తే బాగుంటుందండి, ఎందుకంటే మనం ఇది బేల్లో వచ్చింది కదా, కొంచెం నలిగినట్టు అనిపించింది, కానీ ఈ బార్డర్ కొంచెం అంతే, లుక్ అయితే చాలా బాగుంది. బార్డర్ కనపడట్లా. శారీ అయితే ఇదండి. నిజంగా మీరు ఫోన్లో ఎలా చూస్తున్నారో ఎంత బాగుందో, కడితే కూడా మనకి అంతే బాగుంటుందండి ఈ శారీ. మనం చూసేదానికన్నా ఫోన్లో ఎలా ఉంటుందో కడితే కూడా అంతే బాగుంటుంది, ఫొటోస్ కూడా అంతే లుక్ వస్తుందండి. అవి కొన్ని శారీస్ చూసేదానికన్నా కడితే బాగుంటుంది. అలాగే ఇది కూడా సూపర్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా సూపర్ అండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. Floral design excellent, quality excellent, border అంతా బాగుంది. శారీలో ఒక రకమైన జరీ వచ్చింది, చాలా బాగుంది.
అందులో ఒకటి ఉంది బుకింగ్.
ఏమైంది?
అక్క తీసుకోవాలా? దాంట్లో ఒక చీర ఉందంట, బుకింగ్ చేసింది. Violet colour.
Sari అయితే చాలా బాగుందండి.
పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి. నిజంగా ఒక రకమైన జూట్ క్వాలిటీ లాగుంది. దాంట్లోనే జరీ పోగొచ్చింది. ఇదిగోండి, శారీ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
అక్క ఇంటికి వెళ్ళొస్తాను.
తొందరగా రావాలి, ప్యాకింగ్ ఒక్కటి కూడా అవ్వాల.
అడ్రస్లన్నీ రాసేసా.
అయినా నువ్వు ఉంటేనే అక్కడ పని అయ్యేది. హాఫ్ అన్ అవర్లో వచ్చేసేయాలి. పిల్లలకి స్నానం చేపిస్తావు, రుద్దుతావు, నాకు తెలియదు.
అన్నం పెట్టేసి
పెట్టేసిరా.
వీడియో చేస్తుందా?
లైట్ పర్పుల్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇదండి, దీనికి ఇలా ఇలా ఇచ్చాడు. ఇలాంటి శారీస్ పొద్దున వచ్చిన దానికి ఎంతమంది వీడియోస్లో పెట్టారు, కావాలని పెట్టారనండి. దీనికి కూడా వచ్చింది అలాగే. ఇన్ని పీసుల్లో కల్లా దీనికి ఒక్కదానికే వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైను. శారీ బార్డర్కి వచ్చేసరికి మనకి ఇలా చక్కగా ఇలా ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది టస్సర్లో కూడా ఇది ఒక క్వాలిటీ అండి. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బార్డర్ కనపడట్లే, పైకి లాక్కు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇంకొంచెం పైకి నాన్న, ఇంకొంచెం పైకి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎంత చెప్పాను?
కానీ
బాగుందండి శారీ. తీసే. ఇవన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ ఇచ్చాడండి. డిజిటల్ డిజైన్స్లో కూడా all over design, light colour అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగ వచ్చింది. కొంచెం పైకి రాకాలి, నువ్వు వెనక్కి వెళ్ళి లేకపోతే ఫస్ట్. శారీ వచ్చేసరికి ఇలా కంచి బోర్డర్ ఇచ్చాడు. శారీ క్వాలిటీ కానీ శారీ కానీ చాలా బాగుందండి. శారీ కడితే ఎలా కడితే అలా నీట్గా ఉండిపోయిద్దండి. చీర పలచగా ఉండదు, బాగుంది, చక్కగా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదండి పళ్ళు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ వచ్చేసరికి ఎవరికైనా బాగుండే కలర్ అండి. శారీ అయితే అద్దరిపోతుందండి. నిజంగా చాలా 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 బాగుందండి.
లైట్ పర్పుల్ కలర్ అండి. ఎంత బాగుందో కదా శారీ. ఇప్పుడు చూపించిన వాటిలో కలర్స్ ఈ ఒక్కోటి ఒక్కో కలర్ అండి. అందరూ ఒకే కలర్ పెట్టద్దండి, ఒక్కొక్కరు ఒక్కో కలర్ పెట్టుకుంటా ఉంటే మాకు ఆర్డర్లు వస్తూ ఉంటాయండి. అందరూ ఒకటే డిజైన్ పెడితే మేము సెట్ వైజ్ కాదండి ఇవి. చాలా బాగున్నాయి ఐటమ్, అసలు తొందరగా దొరకదండి, అంత బాగుంది. ఇదండి కంచి బోర్డర్ లాగా ఇచ్చాడు శారీ. శారీ కూడా లెలిన్లో ఇది ఒక స్టైల్ అండి. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఎనీ టైం కట్టొచ్చండి ఈ శారీస్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇదండి పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ అయితే ఇలా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ. బ్లౌజ్ కానీ శారీ కానీ కలర్ కానీ చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. బాగుంది కదా శారీ, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది శాండిల్ కలర్ మీద మనకి ఇలా కలంకారీ బార్డర్ ఇచ్చాడండి, గ్యాప్ బార్డర్. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది ఒక రకమైన లెలిన్లో కూడా ఇది ఒక క్వాలిటీ అండి. మరి జూట్ పట్టు వస్తుంది కదా, ఆ జూట్ పట్టులో కూడా ఇది కాటన్ పట్టు లాగా వచ్చింది. కాటన్ లాగా ఉందండి ఫీల్ అయితే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి డిజైన్స్. కొంచెం పార్టీ వేర్ కట్టుకెళ్ళచ్చు అన్నట్టుగా ఉన్నాయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. ఇదండి ఇది పళ్ళు. శారీ అయితే నేను ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీస్ అయితే అలా చూపిస్తే మీకు డిజైన్ అర్థమైంది కదా, అప్పుడే బుక్ చేసుకుంటారు అన్న ఆలోచనతోనే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది గ్యాప్ బార్డరు. శారీ వచ్చేసరికి ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది మొత్తం టిష్యూ బేసిక్తో వచ్చిందండి. ఇది వచ్చేసరికి సపోటా రంగు వచ్చింది శారీ. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. కూర్చోక్క. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, దాంట్లోనే వీవింగ్ ఇచ్చాడు అనమాట. ఫ్యాన్సీలోనే వీవింగ్ అండి. ఇప్పుడు ట్రెండ్ అండి, ఇవి బాగా వస్తున్నాయి. కాకపోతే మనకి మిక్స్లో వచ్చే చాలా బాగుందండి శారీ అయితే. సూపర్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇదండి కలరు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ వచ్చేసరికి కలర్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా శారీ. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఫోటోలో ఎలా వస్తుందో యాజ్ టీజ్ అలాగే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
టిష్యూ అండి ఇది.
ముసలాయన వచ్చాడు, డబ్బులు లెక్క చూడాలి రమ్మని.
లెక్క చూసి చెప్పే మనం. నవ్య, ఎన్ని ఎన్ని జాకెట్లు ఏంటి అనే లెక్క చూసి చెప్పేయి.
చెప్పను. పైపింగ్ ఏం లేదు, లైనింగ్ మనమే వేసాము.
ఇది బ్లౌజ్ అండి, మొత్తం టిష్యూతోనే వస్తుంది. ఇది వచ్చేసరికి కట్చింగ్ అండి. శారీ మొత్తం కూడా టిష్యూతోనే వస్తుంది. ఇదిగోండి, ఇలా టిష్యూ వస్తుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. కాఫీ కలరు, డిజిటల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చాక్లెట్ కలర్కి చాలా బాగుందండి. అసలు బరువులే, చాలా తేలిగ్గా ఉంది శారీ కూడా. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అంటే హడావిడిగా లాగేస్తున్నానా? లేదు, చూపిస్తా చూడండి. ఇదండి, ఇది పళ్ళు. ఓకేనా? ఎలా ఉంది ఈ శారీ? నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇదండి, ఇలా వస్తుంది. అసలు బరువు లేదు, గుచ్చుకుంటుంది అన్న ఆలోచన లేదు, తేలిగ్గా ఉంది, చాలా బాగుందండి. లాక్కు పైకి లాక్కు కొంచెం. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. కొంచెం బొద్దుగుండే వాళ్ళకి కూడా సరిపోయిద్దండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అక్క కూర్చో, టైం పట్టిద్ది 5 నిమిషాలు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో కదా, చిన్న బార్డరు, అందంగా చూడ్డానికి. కలర్ కూడా పీచ్ కలర్ అండి ఇది. చాలా బాగుంది. అసలు తెల్లటోళ్ళు కడితే ఈ శారీ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుందండి. అట్టని రంగు తక్కువైన వాళ్ళకి కూడా బాగుంటుందండి. అవి శారీ అయితే ఇదిగో చూడండి ఎంత అందంగా ఉందో కదా. నేను ఏదైనా డైలాగ్ కొడితే మా వాళ్ళు నవ్వుతూ ఉంటారండి, నాకు నవ్వు వచ్చింది అప్పుడు. సీరియస్గా చెయ్యి. నేను సరదాగా మాట్లాడితే వాళ్ళు నవ్వుతారు కదా, అందుకని చూస్తాను. పళ్ళు అండి, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి. పళ్ళులో వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓన్లీ చున్నీలు పెడదాం అనుకున్నాను, కాదు శారీసే పెట్టేద్దామని చెప్పి శారీస్ పెడుతున్నానండి వీడియో. శారీ బాగుందండి, చాలా బాగుంది. చిన్న బార్డర్, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఈ పండగలకి కొంచెం పెద్దగా ఉంటారు కదా, అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అంటే చిన్న బార్డర్ వచ్చింది, సింపుల్గా ఉంది, పల్చగా ఉండదు, కాటన్ ఫీల్ లేదు, అంటే ఫ్యాన్సీ లాగా వస్తుంది. అలా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి.
బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి టిష్యూ బేసిక్తో వచ్చిందండి. ఇది కాటన్ టిష్యూ, అంటే లెలిన్ కాటన్ మీద మొత్తం శారీ మొత్తం కూడా టిష్యూనే. అంటే ఒక రకమైన మెరుస్తున్నట్టు ఉంటుంది లైట్గా, కానీ శారీ కడితే అంతే బాగుంటుంది, చాలా స్టైలీగా ఉంటుంది. శారీ కట్టుకున్నా కూడా నీట్గా వస్తుంది. కుచ్చులు మనం ఎలా పోస్తే అలాగే వచ్చేసిద్ది. చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, మొత్తం డిజిటల్ డిజైన్లోనే మొత్తం శారీ మొత్తం డిజైన్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ అయితే ఎంత బాగుందో కదా. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకేనా? మీకు వచ్చేసరికి నేను చూపిస్తాను చూడండి, బ్లౌజ్ చూపిస్తాను. దీనికి బార్డర్ ఏం రాలేదండి, అయితే ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా టిష్యూ ఇచ్చాడు. శారీ కూడా చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ వస్తుందండి, అలా నిలబడదు, చక్కగా నీట్గా ఇలా కాటన్ చీర కడితే ఇలా అంటే నీట్గా ఎలా వస్తుందో అలాగే వస్తుందండి. చిన్న బార్డర్ ఇలా ఇచ్చాడు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వినండి అండి, కాస్ట్ వినండి, ఎందుకంటే మళ్ళీ నన్ను అడిగితే నేను వీడియో చూసుకోవాల్సి వచ్చింది. నేను ప్రతిదానికి కార్డు పెట్టలేదండి ఈరోజు, నాకు బాగా తలకాయ నొప్పి బాగోలేదు అస్సలు, అయినా వీడియో చేస్తున్నాను. పండగ కదా, మీకు మొత్తం మళ్ళీ పంపించేయాలి కదా, బోక్కల్లా అన్నీ వచ్చేయాలి. శారీ అయితే బాగుందండి. మొత్తం కూడా ఇది టిష్యూ, ఇది జాకాడ్ వచ్చిందండి, శారీలోనే జాకాడ్ వచ్చింది. శారీ అయితే అద్దరిపోతుంది. ఇదండి, ఇది కట్ శారీ కట్చింగ్ అంటే ఇది ఎంత బాగుందో కదా క్వాలిటీ. ఇదండి బ్లౌజ్ కూడా జాకాడ్ రాకుండా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు చక్కగా. అంటే ఎవరైనా గుచ్చుకోవచ్చు, ఇంకా గుచ్చుకునిద్ది అన్న సమస్య లేదు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, నిజంగా చాలా బాగుంది. ఈ శారీస్ కోసం తిరగాలండి. అదే ఆన్లైన్లో చూసారనుకోండి, ఎస్ఆర్ ఫ్యాషన్ కొట్టండి, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ వస్తాయి. ఓకేనా? ఈ శారీస్ అంటే మీరు తిరగాలండి. ఈ ఐటెం దొరికిద్ది అంటే అక్కడ ఉండే ఐటెం అక్కడ ఉండొచ్చు, కానీ మన దగ్గర ఉండే ఐటెం బాగుంది, చాలా బాగుందండి. శారీ చూసారా ఎంతో డిఫరెంట్గా ఉంది. ఏంటి దీంట్లో డిజైన్ అనేది ఎలా చెప్తాం, చెప్పలేం, కానీ చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇప్పుడు బాగా లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, గుచ్చుకోదు. ఫస్ట్ గుచ్చుకునే శారీస్ అయితే అస్సలు ఎవరు తీసుకోవట్లేదండి, అసలు తేవట్లేదులే. ఇదండి, ఇది బ్లౌజు. చాలా పెద్ద బ్లౌజ్ ఇస్తున్నాడు ప్రతి దానికి. ఈ ఫ్యాన్సీ వాటికి బ్లౌజ్ ఇవ్వడం, పెద్ద బ్లౌజ్ ఇస్తే హాయిగా ఉంటుందండి కుట్టే వాళ్ళకి. ఇదండి శారీ. దీని బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇంకొక పీస్ ఉంది, ఇది ఒకటి. అంటే ఇది బరువేం లేదండి, కాటన్ లాగే వస్తుంది. కాకపోతే లెలిన్లో అదేంటి జూట్ పట్టు వస్తుంది కదా, అది జూట్ పట్టులో ఇది కాటన్ వచ్చింది. బాగుంది. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. ఇది శారీ మొత్తం కూడా ఇలా చుక్కిచ్చాడండి. కొంచెం డిఫరెంట్గా శారీ మెత్తగా, అది మెత్తగా ఒంటికి అతుకున్నట్టు కాకుండా కొంచెం బాగుండాలి అనుకునే వాళ్ళు ఇలాంటి సెట్ చేసుకోండి. శారీ నీట్గా వస్తుందండి కట్టుకుంటే. బాగుందండి చీర అయితే. శారీ అయితే బాగుందండి. ఇది వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.